కరుణ సాగర్ గారికి జై, కరుణ సాగర్ గారికి జై అంటూ అందరూ కూడా కరుణకి జేజేలు పలుకుతూ ఉంటారు. అలా అందరూ జేజేలు పలుకుతూ ఉంటే ఇంతలో అక్కడికి గీత వస్తుంది. ఇక గీత ప్యాంటు షర్ట్ వేసుకొని ఆపండి ఆపండి ఆపండి, ఏంటి మీ జేజేలు, ఇలాంటి జేజేలు మన కరుణ సార్కి సరిపోతాయా అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న గీతను చూసి కరుణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మహారథి గీత చనిపోయింది చంపేశానని చెప్పాడు కదా, మళ్ళీ ఇక్కడ ఉన్నది ఎవరు అని చెప్పి కరుణ అయితే ఒక్కసారిగా కళ్ళు నులుముకుంటూ మళ్ళీ చూస్తాడు. చూసేసరికి అక్కడ ఉన్న గీతను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కరుణ సాగర్ గారికి ఇలా జేజేలు కాదు, నేను చెబుతాను అలా చెప్పండి అంటూ కరుణ సాగర్ గారికి జై, కరుణ సాగర్ గారికి జై, సారు చాలా గొప్పవారు, ఏంటి సార్ అలా చూస్తున్నారు, మా కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా నా వెనకే ఉంటారు సార్, నేనేం చెప్తే అదే చేస్తారు, మా కాలనీ వాళ్ళు చాలా మంచి మనసున్న వ్యక్తులు సార్, మా కాలనీకి మీరు ఎప్పుడూ కూడా మంచిగా చేస్తారు సార్ అంటూ తనకైతే ఫ్లవర్ బొకే ఇచ్చి గీత అయితే కంగ్రాచులేషన్స్ చెప్తుంది. అది చూసి కరుణ అయితే అలా షాక్లో ఉండిపోతాడు. అలా గీత అయితే కరుణ సాగర్ గారి చేయి పట్టుకొని తన చేతికి ఉన్న బ్రాస్లెట్ని అయితే దొంగిలించేస్తుంది. అది గమనించక కరుణ సాగర్ అయితే గీత బ్రతికే ఉందా అన్న షాక్లో అయితే అలా ఉండిపోతాడు. అలా గీత అయితే అతని చేతికి ఉన్న బ్రాస్లెట్ని అయితే తీసేసుకుంటుంది. తీసేసుకొని తన జోబులో దాచేస్తుంది. ఇక అతనైతే ఫోన్ని సెక్యూరిటీకి ఇచ్చి ఆ అమ్మాయికి ఒక ఫోటో తీయు అని చెప్పి అంటాడు. అలా ఆ సెక్యూరిటీ అయితే గీత జై జైలు కొడుతూ ఉంటే సెక్యూరిటీ కరుణ పక్కన ఉన్న గీతకైతే ఫోటో తీస్తాడు. ఇక అక్కడ ఉన్న గీత అయితే ఆ బ్రాస్లెట్ని కొట్టేసి జోబులో పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కరుణాసాగర్ అయితే ఏంటి ఈ గీత గురించి ఇప్పుడు వెంటనే మహారథికి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి ఆ ఫోటో మహారథికి పెట్టి వెంటనే గీత బ్రతికే ఉంది అని చెప్పి మహారథికి కాల్ చేసి చెప్పాలని అనుకుంటాడు. ఇక గీత అయితే ఆ బ్రాస్లెట్ దొంగలించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కరుణసాగర్ మహారథికి నిజం చెబుతాడా? If you like this video please subscribe our channel.